ఎన్టీఆర్ జిల్లా నెమలి గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం ఈవో సంధ్యాపై కమిటీ చైర్మన్ కావూరి శశిరేఖ మండిపడ్డారు. ఆలయ కమిటీ చైర్మన్ హోదాను ఈవో అవమానిస్తున్నారని శశిరేఖ నిప్పులు చెరిగారు. శ్రీ వేణుగోపాలస్వామి కళ్యాణానికి కనీసం భక్తులకు కూడా పాసులు ఇవ్వలేదన్నారు. తన అను తన అనుమయులకు మాత్రమే ఈవో సంధ్య వీఐపీ పాసులు ఇచ్చినట్లు ఆరోపించారు. ఈవో ప్రవర్తనపై దేవాదాయ కమిషనర్కు ఫిర్యాదు చేసిన స్పందన లేదని శశిరేఖ విమర్శించారు. పాలకపక్ష సభ్యులను కలుపుకుని వెళ్లాలని హైకోర్టును ఆదేశించిందన్నారు. వెంటనే ఈవో చర్యలు తీసుకోవాలని కమిటీ చైర్మన్ శశిరేఖ ఉన్నతాధికారులను కోరారు.
ట్రస్ట్ బోర్డును కలుపుకొని చేయమని చెప్పి కోర్టు ఆర్డర్ వచ్చింది. అయినా కానీ ఈ బ్రహ్మోత్సవాల్లో కలుపుకొని నాకు చెప్పడం కానీ ఏమీ చేయట్లేదు. నేను కనీసం పాసులు కావాలని అడిగినా కానీ తిప్పించుకుంటున్నారు తప్పితే నాకు ఇంతవరకు నాకు వాళ్ళు బాధ్యతగా తీసుకొచ్చింది ఇచ్చింది లేదు. ప్రతి ఒక్కరికి ఊళ్ళో వాళ్ళందరికీ ఇస్తున్నారు కానీ నన్ను అవమానపరుస్తున్నారు. ఒక చైర్మన్గా నా నాకున్న హోదా నాకు ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వట్లేదు. ఆవిడ ఆవిడ ఎవరు అన్నట్లు బిహేవ్ చేస్తున్నారు, నన్ను అవమానపరుస్తున్నారు ఈ బ్రహ్మోత్సవాల్లో. నేను ఆఫీసర్లు కనీసం వాళ్ళ మీద ఆమె మీద యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కోర్టు ఆర్డర్ వచ్చింది, వచ్చినా కానీ ఆవిడ దాన్ని బేఖాతరు చేసుకుంటా నిన్న ఎదుర్కోలోత్సవం జరిగింది. నన్ను చాలా అవమానించారు. ఈ ముగ్గురు ఆఫీసర్లు కలిసి వాళ్ళే స్వామివారికి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ నన్ను పక్కన పెట్టారు. మొత్తం కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరించారు, నన్ను చాలా అవమానపరిచారు. ఒక చైర్మన్ అని కానీ ఒక తోటి మహిళని కూడా వ్యవహరించకుండా ఆమె ఇష్టారాజ్యం చేస్తుంది. ఆవిడ మీద తగు చర్యలు తీసుకో.